హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. india కి వచ్చిన తర్వాత ఫస్ట్ వ్లాగ్ అన్నమాట. ఇక్కడికి వచ్చి త్రీ డేస్ నేను నిద్రపోయింది, తినేది ఇదే పని అయిపోయింది. బాగా జెట్లాగ్ అన్నమాట. ఇంకా జెట్లాగ్ నుంచి కోలుకోలేదు. స్నానాలు చేసేసి ఫస్ట్ టైం సూర్యుడిని చూస్తున్నాను. చాలా సంతోషంగా అనిపించింది. సూర్యుడికి ఆ నీళ్లు అర్పించి ఎన్ని రోజులైందో. ఇక్కడ ఈ వాతావరణం అంతా చూసిన తర్వాత నాకు ప్రాణం లేచి వచ్చింది. సూర్యుడికి నీళ్లు వదిలేసి మా తులసమ్మ దగ్గరకు వచ్చాను. తులసమ్మ చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఇంటి ముందు ఉసిరికాయ చెట్టు చూసారా, చిన్న కాయలతో. నేను వెళ్ళేటప్పటికి చిన్న చెట్టుగా ఉండింది, ఇప్పుడు పెద్ద చెట్టుగా అయిపోయింది. ఎన్ని కాయలో, ఇంకా కొన్ని రోజులకు రెడీ అవుతుంది అనుకుంటాను. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మా అమ్మాయి ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఇక్కడికి కెనడా నుంచి ఇక్కడికి వచ్చారు. ఇంకా వాళ్ళతో మా అమ్మాయి కొన్ని ఐటమ్స్ పంపిమనింది. ఈ రోజైతే ఆ shopping కి వెళ్ళబోతున్నాను. ఒక త్రీ మంత్స్లో మా అమ్మాయి వెకేషన్ కోసం ఫిన్లాండ్కి వెళ్తుందంట. అందుకని కొంచెం డ్రెస్సులు ఇక్కడ తీసుకురమ్మంది. సో ఇన్ స్టోర్కి బయలుదేరాను. అక్కడ తనకు కావాల్సినదంతా వీడియో కాల్ వేసి తీసుకున్నాము. ఆ తర్వాత పక్కనే ఉన్న శ్రీరామ్ కాఫీకి వచ్చాము. ఇక్కడ టీ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇది శ్రీలంకన్ టీ అన్నమాట. వీళ్ళు వేసే స్పైసెస్ చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అక్కడ బోర్డులో వేసేసారు ఏమేమి ఐటమ్స్ ఈ టీలో ఉంటుంది అనేసి. చాలా బాగుంటుంది ఇక్కడ టీ. ఇంకా టీ తాగేసి ఇంకా నేను బయలుదేరేసాను ఈరోజు. రేపటికి తనకి సూట్ కేసులో అన్నీ సర్దవాలి. ఒక సూట్ కేసు అయితే తీసుకెళ్తానని చెప్పింది ఆ అమ్మాయి. తను కెనడాకి వెళ్ళేటప్పుడు ఒక సూట్ కేసు ఇవ్వండి ఆంటీ, నేను తీసుకెళ్తానని చెప్పింది. ఇంకా ఆ సూట్ కేసులో ఇవన్నీ సర్దాలన్నమాట. తను కుంకుడుకాయల పౌడర్ కూడా అడిగింది ఇక్కడ. అవన్నీ తీసుకొని ఇక్కడ సర్దుతున్నాము. మా మనవడికి బుక్స్ అంతా కూడా ఆర్డర్ చేసింది. అవన్నీ వచ్చేసింది అమెజాన్ నుంచి. అన్నీ ప్యాక్ చేసి ఈ సూట్ కేసులో సర్ది వాళ్ళ ఇంట్లో చేర్చేసాము. india కు వచ్చిన తర్వాత వెంటనే shopping అన్నమాట మా అమ్మాయి కోసం. అంతా హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఫ్రీ అయిపోయాను. ఇంకా ఇంతేంటి సంగతులు. రేపు మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు నమస్తే. నా ఛానల్ని మొట్టమొదటిగా చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. బాయ్ అండి.